మనకి Srikakulam జిల్లాకు సంబంధించి Srikakulam టౌన్ హాల్ రోడ్ ఏదైతే ఉందో అది నిన్న నైట్ సో మన టౌన్ హాల్ రోడ్లో ఉన్న RCM Saint Thomas church and చిన్న బజారు వీధిలో ఉన్న బాప్టిస్ట్ చర్చ్ ఏదైతే ఉందో ఆ రెండు చర్చెస్ దగ్గర కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ జై శ్రీరామ్ అని చెప్పి అక్కడున్న కాంపౌండ్ వాళ్ళపైన రాయడం జరిగింది. సో దానికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే టీమ్స్ అక్కడికి వెళ్ళి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో అరెస్ట్ అవ్వబడుతున్న వ్యక్తులు దుర్గా ప్రసాద్ అలియాస్ ప్రసాద్, ఈయనది గూనపాలెం Srikakulam జిల్లా, అండ్ సోమశేఖర్ ఈయనది కూడా గూనపాలెం Srikakulam జిల్లా. సో వీళ్ళిద్దరూ నిన్న ఒక సుజుకి యాక్సెస్ బైక్లో వచ్చి ఒక పెయింట్ తీసుకొని అక్కడ రాయడం అన్నది జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి టెక్నికల్గా వాళ్ళ సీసీటీవీ ఫుటేజెస్ కావచ్చు, ఇవన్నీ తీసి వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా మనకి Srikakulam పోలీస్ తరపున అండ్ గవర్నమెంట్ తరపున మనం చెప్పేది ఏంటంటే, అది ఎవరైనా సరే, ఏ మతంకి సంబంధించిన వాళ్ళైనా సరే, అవతల వ్యక్తుల్ని కించపరిచే విధంగా, అవతల వ్యక్తులకి ఇబ్బంది కలిగించే విధంగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తే మాత్రం మనం కఠినంగా దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడే కానీ మనకి రెండు మతాల మధ్య కానీ రెండు గ్రూపుల మధ్య కానీ తగాదాలు వచ్చేలా మన బిహేవియర్ అన్నది ఉండకూడదు. సో అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళని మనం స్ట్రిక్ట్గా చేయడం అన్నది జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి టోటల్గా టీంలో పార్టిసిపేట్ చేసింది Vivekananda DSP Srikakulam and Srikakulam rural CI గారు Paidapu Naidu and Srikakulam 2 town CI గారు, వీళ్ళందరూ ఇది టీమ్స్ ఫామ్ చేసి వెంటనే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను పబ్లిక్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు ఎక్కడైనా సరే మన టెంపుల్స్ కావచ్చు, చర్చెస్ కావచ్చు, మాస్కులు కావచ్చు, or any other religious place, ఏ మతానికి సంబంధించిందైనా కావచ్చు, దానికి సంబంధించి పోలీస్ వైపు నుంచి మనం యాక్టివిటీస్ ఏవైతే చేయాలో, ఈ నైట్ పెట్రోలింగ్ చేయడం కావచ్చు, అక్కడ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం కావచ్చు, వాటి సేఫ్టీ చూసుకోవడం కావచ్చు, ఇవన్నీ మనం చేస్తున్నాము. దాన్ని ఇంకా ఇంటెన్సిఫై చేస్తాము. బట్ మన వైపు నుంచి ఆ పబ్లిక్ కావచ్చు, మీడియా ద్వారా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, టెంపుల్ ఈ రిలీజియస్ ప్లేసెస్ అన్నిటి దగ్గర, ఈ మన ప్రార్థనా మందిరాలకు సంబంధించి టెంపుల్స్ కానివ్వండి, చర్చెస్ కానివ్వండి, మాస్కులు కానివ్వండి, మన రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా అక్కడ సీసీటీవీస్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు సీసీటీవీస్ ఉంటే ఎవరైనా వచ్చి ఇలాంటిది చేయాలన్నా కూడా వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయవలసి వస్తుంది. ఇది ఇంత స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నామంటే మనం టోటల్ డేటా తీసినప్పుడు ఒక srikakulam జిల్లాకే సంబంధించి 3300 పైన ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, అంటే అన్ని రిలీజన్స్కి సంబంధించి. సో ఇప్పుడు ప్రతి చోట 3300 మంది పోలీసుల్ని పెట్టాలంటే మనకు కూడా కొంచెం ప్రాక్టికల్గా కొన్ని ఇష్యూస్ ఉంటాయి. సో అందుకని చెప్పి మనకి సీసీటీవీస్ ఉంటే అవి 24 అవర్స్ అక్కడ మనకి ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా పనిచేస్తాయి. కాబట్టి దయచేసి టెంపుల్ ఎంట్రీస్ కావచ్చు, ఎగ్జిట్స్ కావచ్చు, ఆ ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ మనకి ఆ రోడ్స్ ఏవైతే ఉన్నాయో టెంపుల్ బయట రోడ్స్, ఇవి కవర్ అయ్యేలా మనం సీసీటీవీస్ పెట్టుకోవాలి. అలానే మన లోకల్ విలేజెస్లో కావచ్చు, టౌన్స్లో కావచ్చు, యూత్ ఉంటారు. మన ఎస్పెషలీ ఆ లోకల్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్లస్ పోలీస్ వీళ్ళిద్దరూ కలిసి ఆ యూత్ కమిటీస్ని ఫామ్ చేసుకోవాలి. అది ఆల్రెడీ మనం ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసాం, కొన్ని ఏరియాస్లో కంప్లీట్ అయింది, మిగిలిన ఏరియాస్లో కూడా చేస్తున్నాము. వీళ్ళు ఏంటంటే మనకు ఆ టెంపుల్ సెక్యూరిటీకి సంబంధించి బోత్ పోలీస్ సైడ్ నుంచి అండ్ పబ్లిక్ సైడ్ నుంచి ఏమేమి యాక్టివిటీస్ చేసుకోవాలనేది కోఆర్డినేషన్ చేసుకుని దాన్ని ప్లానింగ్ చేసుకుంటారు. అలానే అన్ని రిలీజన్స్ తోటి కలిపి పీస్ కమిటీస్ కూడా ఫామ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఒక 2-3 ఏరియాస్లో కంప్లీట్ చేసాం, 2-3 సర్కిల్స్లో, మెయిన్ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో మిగిలిన చోట్ల కూడా ఇది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలానే ఈ సీసీటీవీస్ ఈ కమిటీస్తో పాటు ఆ టెంపుల్ చుట్టుపక్కల లైటింగ్ అనేది ప్రాపర్గా ఉండాలి. టెంపుల్స్ కానివ్వండి, చర్చెస్ కానివ్వండి, మాస్క్లు కానివ్వండి, ఈ లైటింగ్ కావచ్చు. అండ్ అలానే పాసిబిలిటీ ఉంటే మనం నైట్ సెక్యూరిటీ గార్డ్ను కూడా అక్కడ పెట్టుకోగలగాలి. సో that ఏంటంటే ఎవరైనా వచ్చి కొత్త వ్యక్తులు కానీ, లేదా అనుమానాస్పదంగా వచ్చి, లేదా ఇలాంటి కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ ఏదైనా ఇబ్బంది పెట్టడం కానీ, లేదంటే మన హుండీస్ ఏమన్నా ఉన్నా కూడా అక్కడ దొంగతనాలు చేయాలన్నా కానీ, దానికి సంబంధించి మనకు డిటెక్షన్లో కావచ్చు లేదా ప్రివెన్షన్లో కావచ్చు, అవి చాలా హెల్ప్ చేస్తాయి. కాబట్టి దయచేసి పబ్లిక్ నుంచి మనకి అది ఆ సపోర్ట్ అనేది కావాలి. I'm requesting through media, public అందరికీ అది రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్స్కి సంబంధించి అగైన్ మనకి సోషల్ మీడియా ఏదైతే ఉందో అక్కడ కావచ్చు, లేదంటే ఇలా రిలీజియస్ ప్లేసెస్లో కావచ్చు, ఎవరైనా సరే అవతల రిలీజియన్కి ఇబ్బంది పెట్టేలా ప్రవర్తిస్తే మాత్రం 100% వాళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్ అని ఉంటుంది. ఈ సందర్భంగా నేను మీడియాకి thanks చెప్పాలి. ఎందుకంటే ఇష్యూస్ రెండు ఏదైతే మనకు జలుమూర్తి కావచ్చు, ఇక్కడ కావచ్చు, రెండు జరిగినప్పుడు కూడా ఎవరే కానీ దాని గురించి తప్పుగా ప్రచారం చేయడం కానీ, లేదంటే ఫేక్ న్యూస్ టైప్లో స్ప్రెడ్ చేయడం కానీ జరగకుండా ఎంతవరకు జరిగిందో అంతవరకే రాసి చాలా సంయమనంగా ఉన్నారు. So I really thank media for that support. So and also request ఏంటంటే ఇంకా ఫర్దర్గా కూడా ఇలాంటి ఇష్యూస్ రాకుండా మనం 100% చూస్తాము. అండ్ ఇప్పుడు జలుమూరిది దానికి సంబంధించి కూడా మన వర్క్ జరుగుతుంది, అది కూడా మనం తొందరలోనే దాన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది.
So we request from police side, ఆ మీడియాకి రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి విషయాలు, ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లో ఇప్పుడు మీరు ఎలాగైతే సపోర్ట్గా ఉన్నారో అలానే ఉండాలని చెప్పి we are requesting you. And also మనకి పబ్లిక్ పరంగా కావచ్చు, లేదంటే మత పెద్దలు కావచ్చు, అండ్ యూత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా, లేదంటే ఇలాంటి ఇష్యూస్ ఏదైనా ఉన్నా కూడా మీరు ముందే పోలీస్కి చెప్తే మనం 100% దానిపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇతను ఏంటంటే అక్కడ ఎప్పుడైతే ఒక రిలీజన్కి సంబంధించి ఇంకొక రిలీజియస్ ప్లేస్కి వెళ్ళి రాస్తామో ఆ రిలీజియన్ గురించి మేము చెప్తే ఎక్కువ మందికి రీచ్ అయిపోతుంది, పక్కన వాళ్ళకి హైలైట్ అవ్వచ్చు అన్న ఒక సెన్స్లో రాసినట్లు మనకు కనిపిస్తుంది అది. సో అంతకుమించి ఇందులో మనకి వేరే మోటివ్ అయితే కనిపిస్తలేదు. లేదు, ఇప్పటి వరకు మనకి ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఇతనికి ఎవరితోటి కానీ ఏ సంబంధాలు అయితే ఏం లేవు, ఏ రిలీజియస్ అవుట్ఫిట్ తోటి కూడా సంబంధాలు లేవు. బట్ అగైన్ మనం ఇతన్ని పోలీస్ కస్టడీకి తీసుకుంటాము ఒకసారి రిమాండ్ అయిన తర్వాత. ఫర్దర్గా కూడా అలాంటిది ఏదైనా ఉన్నా కూడా మనం ఎస్టాబ్లిష్ చేస్తాం. బట్ ఫర్ now ఇప్పటివరకు ఉన్న ఇన్వెస్టిగేషన్ ప్రకారం అదైతే మనకి ఎస్టాబ్లిష్ అవ్వలేదు. సో ఇతను జొమాటోలో డెలివరీ బాయ్గా పనిచేస్తారు A1. A2 వచ్చి లైటింగ్ రిపేర్ వర్క్స్ చేస్తారు. ఈ స్పెసిఫిక్ కేసులో మనకి ఫస్ట్ క్లూ వచ్చింది బైక్ నుంచి, బైక్కి సంబంధించి క్లూ, తర్వాత సీసీటీవీలు క్లూ. సో దాంతో మనకి ఈ చర్చెస్ దగ్గర కూడా సీసీటీవీ పని చేయట్లేదు, పక్కన మనం వేరే సీసీటీవీస్ చెక్ చేసి తీసుకున్నాము. సో అందుకని ఇంత స్పెసిఫిక్గా ఈరోజు మీడియా ద్వారా రిక్వెస్ట్ చేయడం. అండ్ ఈవెన్ మనకి జలుమూరులో కూడా సీసీటీవీస్ ఏవైతే ఉన్నాయో అవి సగానికి సగం పని చేయట్లేదు. సో ఉన్నవి కూడా సరిగా లేకపోవడము, సో ఈ ఇష్యూస్ అన్నీ ఉన్నాయి. సో అందుకనే ఈరోజు ఇలా రిక్వెస్ట్ చేయడం మీడియా ద్వారా దానికి సంబంధించి. లాస్ట్ 1.5 మంత్లో 1397 కెమెరాలు ఈ జిల్లాలో పెట్టించడం జరిగింది కొత్తగా. సో మనకు ఓవరాల్ టార్గెట్ ఈ 12,000 టార్గెట్ ఏదైతే ఉందో అది మనకి ఈ యాక్సిడెంట్ ప్లేసెస్ కావచ్చు, రిలీజియస్ ప్లేసెస్ కావచ్చు, పబ్లిక్ ప్లేస్లు అంటే bus stands, railways or schools, public gathering, markets ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో ఇంకా పెట్టించవలసిన అవసరం ఉంది. సో దానికి సంబంధించి మనకు గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ 100% ఉంది. అలానే మనకి ఈ సిఎస్ఆర్ ఫండ్స్ ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, లేదంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఫండ్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని యూజ్ చేసుకొని మనం పెట్టించడం అనేది జరుగుతుంది. సో ఇది మీకు తెలియని విషయం కాదు, మనకు ఇంతకుముందు దీనిపైన ఇంత ఫోకస్ ఉండేది కాదు. సో ఇప్పుడు మనం ఫోకస్ చేస్తున్నాం 100% నెక్స్ట్ 2 to 3 మంత్స్లో ఇవన్నీ కంప్లీట్ చేస్తాం వాటికి సంబంధించి. ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ పూర్తిగా నేను చెప్పలేను కానీ బట్ మనకి దీనికి సంబంధించి పోలీస్ సైడ్ నుంచి టోటల్గా 9 టీంలు పెట్టడం జరిగింది. సో సిఐస్ కావచ్చు, డిఎస్పీస్ కావచ్చు, అడిషనల్ ఎస్పీస్ అందరితోటి కలిపి. So clues team, dog team ఇవన్నీ కూడా అక్కడికి విజిట్ చేశాయి. టోటల్గా 42 లొకేషన్స్కి సంబంధించి మనం సీసీటీవీస్ ఫుటేజ్ ఏదైతే ఉంటుందో వాటిని అనాలిసిస్ చేయడం జరుగుతోంది. కొంచెం కంప్లీట్ అయింది, ఇంకా కొంచెం పెండింగ్ ఉంది. దానికి సంబంధించి అక్కడొచ్చిన మనకి క్లూస్ని బట్టి టోటల్గా ఇప్పటివరకు 665 టూ వీలర్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఏవైతే మనకు సస్పీషియస్గా ఛాన్సెస్ ఉందనిపించిందో ఆ వెహికల్స్ని వెరిఫై చేయడం కావచ్చు.
3 వీలర్ అండ్ 4 వీలర్కి సంబంధించి అరౌండ్ 160 వెహికల్స్, టోటల్ ఒక 190 పర్సన్స్ని కూడా దానికి సంబంధించి చెక్ చేయడం జరిగింది. అంటే వీళ్ళు పాసిబిలిటీ ఉండొచ్చు అని చెప్పి మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఇది కాకుండా మనకి టెక్నికల్ అనాలిసిస్ రెగ్యులర్గా మనకి టవర్ డంప్స్ కావచ్చు, సోషల్ మీడియా అనాలిసిస్ కావచ్చు, ఐపీడిఆర్ కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తున్నాము. అండ్ అడిషనల్గా మనకి స్పెసిఫిక్గా ఇక్కడ ఒక స్ప్రే వాడడం జరిగింది కాబట్టి దానికి సంబంధించి కూడా మనం ఈ క్లూస్ టీమ్ నుంచి తీసుకొని వెళ్ళి ఆ కెమికల్ కంపోజిషన్ కావచ్చు, లేదంటే అలాంటి సేల్స్ ఎక్కడ జరుగుతున్నాయి, అలాంటి పర్సన్స్ ఎవరున్నారు, వీటన్నిటికీ సంబంధించి కూడా మన వెరిఫికేషన్ జరుగుతుంది. సో ఫార్ 235 పెయింటర్స్ని కూడా వెరిఫై చేయడం జరిగింది. అందులో మనకు ఎవరిపైన అయితే డౌట్ ఉందో వాళ్ళని ఫర్దర్గా కూడా మనము చెక్ చేస్తున్నాము. So we are confident that 100% అది డిటెక్ట్ అవుతుంది. బట్ కొంచెం 1 or 2 days పట్టచ్చు, బట్ 100% మనం డిటెక్షన్ చేస్తాం దానికి సంబంధించి. మనకి ఏదైతే ఉందో ఫస్ట్ థింగ్ is prevention. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో దానికి సంబంధించి మేజర్గా ఇలాంటి ఇష్యూస్ నైట్ టైంలో జరుగుతాయి కాబట్టి ఈ నైట్ పెట్రోలింగ్ ఏదైతే ఉందో దాన్ని చాలా చేంజెస్ అనేది తీసుకొని వచ్చాము. సో దానికి సంబంధించి మనం ఓన్లీ లోకల్ పోలీసే కాదు, ఈ స్పెషల్ పార్టీస్ ఏవైతే స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఉంటుందో వాళ్ళు కావచ్చు, లేదా ఏఆర్ పార్టీస్ కావచ్చు, ఈ అడిషనల్ ఫోర్స్ని ఇచ్చి మ్యాక్సిమం ప్లేసెస్ ఎక్కడెక్కడైతే ఇలాంటి రిస్క్ ఎక్కువ ఉంది అనుకుంటున్నామో ఆ ప్లేసెస్ అన్నింటినీ కవర్ చేయడం అనేది జరుగుతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ సీసీటీవీ కవరేజ్ పెంచడం, ఎక్కడెక్కడైతే మనకు తక్కువ ఉందో దాన్ని పెంచడం అనేది దానిపైన ఫోకస్ చేయడం జరుగుతుంది. మూడోది, లోకల్ పబ్లిక్ ఎవరైతే ఉంటారో ఆ పబ్లిక్ తోటి పోలీస్ అన్న వాళ్ళు పార్ట్నర్షిప్ అవ్వాలి. అంటే వాళ్ళతోటి కలిసి దీని గురించి పని చేసినప్పుడు మాత్రమే మనకి ఇష్యూస్ అనేది రాకుండా ఉంటాయి. సో ఇప్పటివరకు అది చేశాము. బట్ ఎక్కడెక్కడైతే చిన్న చిన్న మిస్టేక్స్ జరిగాయో ఆ మిస్టేక్స్ని కూడా కరెక్ట్ చేసుకొని ఇప్పుడు ఇంకా దాన్ని ఎఫెక్టివ్గా చేయడం అనేది జరుగుతుంది.
ఎవరు కొందరు ఎవరు పట్టుకున్నారు?
అండ్ ఫోర్త్ థింగ్ ఏంటంటే మనకి peace committees and youth committees ఏవైతే ఉంటాయో they will be the eyes and ears of police.
photo పట్టుకో.
So ఎందుకంటే ప్రతి చోట పోలీస్ ఉండలేకపోవచ్చు,
అవతారం పట్టుకున్నాడు కొండగట్టు దగ్గర.
పోలీస్ ప్రతి చోట పోలీస్ ఉండలేకపోవచ్చు. బట్ ఈ మనకి పబ్లిక్ నుంచి ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే తెచ్చుకోవాలనుకున్నామో ఆ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ సిస్టమ్ అనేది కూడా ఇప్పుడు ఉన్నదానికన్నా ఇంకా స్ట్రాంగ్ చేయడానికి మనం ప్రయత్నం అనేది చేస్తున్నాం. బట్ we are sure ఒక 1-2 మంత్స్లో ఇలా it will be better. అవన్నీ నేను ఇక్కడ చెప్పలేను కదా, that is part and parcel of investigation కదా. సో పక్కా అది ఒకసారి మనకు అది డిటెక్ట్ అయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని అందరినీ పిలిచి ఇలానే మాట్లాడతాను. మనకి public that is what మనకి పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ అని ఉంటుంది, ఏపీ పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ అని ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు. బట్ మన ఇంటెన్షన్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు, మన ఇంటెన్షన్ ఏంటంటే ఆ సేఫ్టీ అనేది ఇంప్రూవ్ అవ్వాలి. సో అందుకనే వాళ్ళతోటి మనం మాట్లాడుతున్నాము అండ్ రెస్పాన్స్ కూడా చాలా పాజిటివ్గా ఉంది. సో 100% మీరు ఇప్పుడు ఎక్కడైతే ఈ ప్రాబ్లమ్స్ మనం చూస్తున్నామో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కరెక్ట్ అవుతాయి, 100% అవుతాయి.
ఫోటో పెట్టు.